చాలా రోజుల నుంచి నేను ఇది ఎంతో అందంగా తయారు చేయాలని, అందరూ మీరు ఇంట్లో చినిగిపోయిన క్లాత్స్ ఉంటాయి కదా, దాన్ని ఇలా రెడీ చేసుకొని మనం యూజ్ చేసుకోవచ్చు. అంత అందం. కానీ నేను ఎంతో అద్భుతంగా దీన్ని దిద్ది చూశాను. ఇది చాలా అందంగా వర్క్ చేసింది. చాలా అందరూ దీన్ని ఇలా యూజ్ చేసుకోవడం నేర్చుకుంటే మీకు క్లాత్స్ అనేటివి వేస్ట్ కాకుండా ఉంటాయి. దీనికి ఏం జరిగిందో చూసి తర్వాత దీన్ని ఏం చేయాలో తెలుసుకోవాలి. ఫస్ట్ దీన్ని చూసిన తర్వాత నేను దీన్ని ఎంత ఘోరంగా తయారు చేస్తానా లేదా అని నేను ఎప్పుడూ అనుకోలేదు. కానీ నేను ఇంత అద్భుతంగా తయారు చేస్తాను అని తెలుసుకున్నాను. ఇది మీరు చూస్తే ఖచ్చితంగా దీన్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చాలామందికి ఇలాంటి విషయాలు తెలుసుకోవాలని ఆలోచన బాగా ఉంటుంది. కానీ వాళ్ళు ఏం చేయాలో తెలియక ఆగిపోతూ ఉంటారు. ఇది ఒక అద్భుతమైన అవకాశం. దీన్ని చూసి మీరు చాలాగా యూజ్ చేసుకొని మీ ఇంట్లో వాళ్ళందరూ దీన్ని ఎలాగైనా యూజ్ చేసుకోవాలి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ని ఫాలో అయ్యండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ఇలా తయారు చేసిన తర్వాత ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. ఇది మీకు యూజ్ అవుతుందా లేదా కూడా కామెంట్ చేసి చెప్పగలరు. కానీ మేము మంచిగా దీన్ని యూజ్ చేసుకుంటున్నాము. ఇలాంటి మీకు యూజ్ అనుకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పాత క్లాత్స్ని చింపి ఇలాగా తయారు చేసుకోవడం చాలా మంచిది. అది మనకు చాలా సంతోషాన్ని కలిగిస్తుంది. ఎందుకంటే పాడైన.